అంత అద్భుతంగా మరి చివరి మాటలు ప్రార్థన జరిగించిన దైవజనులకి ఆత్మీయ తండ్రి గారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సమయంలో మరి ఈ సమయంలో మరి ఈ యొక్క ఫోటోకి ఆగమన దండను బహుకరి వేసిన తర్వాత మరి ప్రేమ్ కుమార్ అయ్య గారు, అమ్మగారు, ప్రవీణ్ వాళ్ళందరి కోసం దైవజనులు బిషప్ జానకాంతరావు గారు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు. రండి, బయటకు రండి. ఆగమన్ ప్రకాష్ ఫ్యామిలీ అందరూ వస్తే మరి హెప్సిబా నాన్న రామ్మ మరి సత్యస్వరూపి మినిస్ట్రీని స్థాపించి ముగ్గురు కుమారులు కలిగి మరి వారందరికీ పరిచర్యలనిచ్చి వారికి పరిచయం అప్పగించిన ఆత్మీయ తండ్రి గారి నాయకులు ప్రేమ్ కుమారయ్య గారిని, లేయమ్మ గారిని కూడా మరి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభుపేట వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ వ్యవస్థాప అధ్యక్షులు ఈ సంస్థలన్నింటికి కూడా మరి మూల పురుషుడిగా ఉంటూ దేవునికి వారి ముగ్గురు కుమారుల్ని సమర్పించేసి వారి పరిచర్యలన్నింటిని ఆయన ఇచ్చి మరి ఈ సమయంలో దుఃఖంతో ఉన్నారు. వారి కొరకు వారి పెద్దన్నయ్య గారైన బిషప్ జానకాంతరావు గారు ఈ బిడ్డలందరి కోసం ఆదరణ కొరకు ప్రార్థన చేసి ఈ యొక్క సమయంలో ఆశీర్వాదాన్ని ఇస్తారు. మరి వారిని ప్రేమతో వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రభునామంలో చేరి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దుఃఖపడి విచారపడి వేదన పడేటువంటి సమయం కాదు అని చెప్తున్నాను. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, నా కోడలు సురుకైనది, ప్రార్థనలో వెనకాడనది, వాక్యాన్ని ధ్యానించేటువంటిది. నా కోడలు కన్నటువంటి బిడ్డలు నేను చెప్పనవసరం లేదు, చిన్న మండలంలో ఉన్న సంఘస్థులే చెప్తారు. నా మనమడు, పెద్ద మనమడు ఫ్యాడ్ తీసుకొని వెళతాడు, పరీక్ష రాసే ఫ్యాడు స్కూ చర్చికి. తండ్రి పాట పాడుతుంటే అది కొట్టుకుంటూ అక్కడే ప్రార్థన అయిందాకుంటాడు, కానీ ఇంచు కూడా కదలని వాడు.
నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, నా మనమళ్ళు ఇక్కడ కాదు పరలోకంలో ఉండటం శ్రేష్టమని ప్రభు పిలుచుకున్నాడు. నా కోడలు పరలోకానికి సంపూర్ణంగా సిద్ధపడింది, అందుకు ప్రభు చూసి పిలిచాడు. మా అయ్యంకుడు స్టీఫెన్ గారు, ఆయన గారు కూడా భూలోకంలో చాలా కష్టాలు పడ్డాడు. ఆయనకి ఒకప్పుడు కరోనా వస్తే మేము ఇక్కడంతా రోధించి ప్రార్థన చేశాం, బాధపడ్డాం ఒక్కడే ఉన్నాడని. కానీ ఒంటరి జీవితాన్ని ఎంతో అనుభవించాడు, అయినా ప్రభుతో నడిచాడు, పోరాడాడు. అందుకే నీ నమ్మకత్వాన్ని నేను చూశాను రాబిడ్డ అని ఆయన గారిని కూడా ఆహ్వానించాడు దేవుడు. ఇక్కడ ఉండటం కంటే పరలోకంలో ఉండటం ధన్యత కాదా? అందుకే ఆ బిడ్డలు పరలోకంలో ఉన్నారు. మనం విచారించొద్దు, కానీ వారు విడిచినటువంటి బిడ్డలున్నారు. ఆగమన్ ప్రకాష్, హెబ్సిబా, వారిద్దరు గుండెలు దేవుడు ఆదరించి వారి పట్ల ఉన్న ప్రణాళికలను దేవుడు తన చిత్త ప్రకారముగా నడిపించుకుని లాగున ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.
దయచేసి అందరం లేచి నిలబడదాం. దైవ సేవకులు కూడా వేదిక మీద ఉన్నారు. ఆ లోపల ఉన్న దైవజనులు కూడా ఈ కుటుంబం వైపు మీ చేతులు చాచండి. అందరం చేతులు చాచి ఈ కుటుంబం కొరకు చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయామయుడైన మా ప్రభువా, గొప్ప దేవుడా, ఘనుడా, పరిశుద్ధుడా, యుగ సమాప్తి వరకు సదాకాలం మాతో ఉంటానని వాగ్దానం చేసిన దేవా, యుగ యుగములు జీవించుచున్నవాడా, ఎల్లప్పుడూ మాతో ఉన్న పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువా. ఇదిగో ఆగమన్ ప్రకాష్ యొక్క భార్య, ఇద్దరు కుమారులు.